సభాధ్యక్షులు మన జిల్లా సిపిఐ కార్యదర్శి కామ్రేడ్ చంద్ర గారు, వేదికను అలంకరించిన మన రాష్ట్ర పార్టీ కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ ఈశ్వరయ్య గారు, A I T U C deputy general secretary comrade Venkata Subbaiah గారు, అదేవిధంగా మన పార్టీ సీనియర్ నాయకులు రామయ్య గారు, నాగసుబ్బారెడ్డి గారు, చెన్నకేశవరెడ్డి గారు, మన నగర పార్టీ కార్యదర్శి వెంకట శివ గారు, సుబ్బారెడ్డి గారు, మరి అదేవిధంగా మన ట్రేడ్ యూనియన్ నాయకులు, ప్రజా సంఘాల నాయకులు, పార్టీ నాయకులు, ఈ సభలో ఎంతో ఉత్సాహంగా పాల్గొంటున్న కామ్రేడ్స్కు, మీడియా మిత్రులకు మన భారత కమ్యూనిస్ట్ పార్టీ శతవార్షికోత్సవాలు ప్రారంభం సందర్భంగా మీకు అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మరి తొంభై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకొని మన డిసెంబర్ ఇరవై ఆరో తేదీ నాడు వంద సంవత్సరాల్లోకి అడుగు పెట్టాం. మరి వంద సంవత్సరాల కాలంలో మన భారత కమ్యూనిస్ట్ పార్టీ మనం నిర్వహించిన పోరాటాలు, మన నాయకుల త్యాగాలు, వారు పడిన ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు, బాధలు అన్నీ కూడా ఒక్కసారి మనం నెమరు వేసుకుంటా ఉన్నాం. ఇవాళ సగర్వంగా చెప్తా ఉన్నాం, రాజకీయ పార్టీలు ఎన్నో ఉన్నాయి, కొన్ని పార్టీలు పుడతా ఉన్నాయి, మళ్ళీ చనిపోతా గిట్టుతా కూడా ఉన్నాయి, చనిపోయినాయి. కొన్ని పార్టీలు అధికారం ఉన్నప్పుడు బాగుంటాయి, అధికారం లేకపోతే అల్లాడిపోతూ ఉంటారు, అట్లా బయట కూడా కనపడరు. మరి పెళ్ళాములు కూడా ఇంట్లో మాట్లాడిస్తారో లేదో డౌటే వాళ్ళు. కానీ ఈ భారతదేశంలో ఇవాళ రెండే రెండు పార్టీలు వంద సంవత్సరాల చరిత్ర ఉన్న పార్టీలు, హండ్రెడ్ ఇయర్స్ వంద సంవత్సరాల చరిత్ర ఉన్న పార్టీ మొదటి పార్టీ భారత జాతీయ కాంగ్రెస్ అయితే, రెండవ పార్టీ గర్వంగా చెప్పగలం మన భారత కమ్యూనిస్ట్ పార్టీనే. హండ్రెడ్ ఇయర్స్ ఉన్నాం. పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరో తేదీ నాడు కాన్పూర్లో మన పార్టీ ఆవిర్భవించింది.
ఆ రోజు బ్రిటిష్ వాడు ఈ దేశాన్ని పరిపాలన చేస్తూ ఉన్నారు. ఒక సంఘం ఏర్పాటు చేసుకోకూడదు, ఒక రాజకీయ పార్టీ పెట్టకూడదు, బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా ఒక్క మాట మాట్లాడకూడదు, ఒక పాట పాడకూడదు, ఒక వ్యాసం రాయకూడదు, ఎవ్వరు కూడా మాట్లాడడానికి వీలు లేని పరిస్థితుల్లో మన భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భవించింది. ఈ దేశానికి బ్రిటిష్ వాళ్ళు అక్కర్లేదు, సంపూర్ణ స్వతంత్రం కావాలి, దానికోసం మేము పోరాడతామని సగౌరవంగా ఏమాత్రం కూడా భయపడకుండా ప్రకటించిన పార్టీ అది భారత కమ్యూనిస్ట్ పార్టీనే. బ్రిటిష్ వాళ్ళు కూడా అనుకున్నారు, వీళ్ళు చాలా ప్రమాదకారులు, స్వాతంత్రం కావాలంటా ఉన్నారు, అందులో సంపూర్ణ స్వాతంత్రం కావాలంటా ఉన్నారు, కాబట్టి మొగ్గలోనే వీళ్ళని తుంచేయాలి, వీళ్ళు కనపడకుండా చేయాలని చెప్పి మీరట్ కుట్ర కేసు బనాయించారు. దేశవ్యాప్తంగా ఉండే నాయకులందరినీ కూడా అరెస్ట్ చేసి జైళ్లలో నిర్బంధించారు. అదేవిధంగా కాన్పూర్ కుట్ర కేసు బనాయించారు, పెషావర్ కుట్ర కేసు బనాయించారు, నాయకులందరినీ కూడా జైళ్లలో పెట్టారు. ఇవాళ కడప బహిరంగ సభలో సగర్వంగా చెప్తా ఉన్నాం, భారతదేశంలో ఎన్నో జైళ్లున్నాయి, మన కడపలో కూడా సెంట్రల్ జైలు ఉంది. కానీ స్వా బ్రిటిష్ వారి కాలంలో అన్ని జైళ్ల కంటే కఠినతరమైన జైలు ఏదంటే అండమాన్ నికోబార్లో ఉండే సెల్యులర్ జైలు. ఒక ఖైదీని ఒక సెల్లులో పడేస్తారు, సముద్రంలో అది జైలు. ఆ జైల్లో తీసుకొని పోయి పడేస్తే అందరు అనేవాళ్ళు, ఇంక వాడు రాడురా, అండమానికి పంపించారు, అండమాన్ పోయినోడు మళ్ళీ తిరిగి రాడు అని అనుకునేవాళ్ళు. ఇటీవల కొంతమంది లెక్కలు తీశారు. బ్రిటిష్ వారు అధికారంలో ఉన్నప్పుడు అండమాన్ సెల్యులర్ జైల్లో ఎక్కువ మంది ఏ పార్టీ వాళ్ళు ఉన్నారని చూస్తే ఆ లెక్క ప్రకారం ఇవాళ సగర్వంగా చెప్తా ఉన్నాం, భారత కమ్యూనిస్ట్ పార్టీ నాయకులే అందులో ఉన్నారు. కాబట్టే చెప్తా ఉన్నాం, స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నాం, తెలంగాణ సాయుధ పోరాటాన్ని జరిపాం, దున్నేవాడికి భూమి దక్కాలని పది లక్షల ఎకరాల భూములు పేదవాడికి పంపిణీ చేయించిన పార్టీ, నాలుగు వేల మంది కమ్యూనిస్టులు రక్తతర్పణం చేసిన పార్టీ అది భారత కమ్యూనిస్ట్ పార్టీనే. కేరళలో పున్నప్ర వాయలార్ పోరాటం, పశ్చిమ బెంగాల్లో అక్కడేమో తేబాగ్ పోరాటం, కౌలుదారుల పోరాటం, అనేక పోరాటాలు జరిగాయి. అదేవిధంగా ముంబైలో రాయల్ నావీ కార్మికులందరూ కూడా తిరుగుబాటు చేశారు తుపాకులు తీసుకొని. ఆ రోజు కూడా వాళ్ళు వాళ్ళ ఓడల పైన జెండాలు ఎగరేశారు. ఆ జెండా ఎర్ర జెండా, కాంగ్రెస్ జెండా, ముస్లిం లీగ్ జెండా వాళ్ళు ఎగరేశారు. ఆ రోజు ఇవాళ నేను మన ఏఐటీసీ నాయకులు ఉన్నారు వేదిక పైన, గర్వంగా చెప్తా ఉన్నాం, రాయల్ నావీ తిరుగుబాటు పంతొమ్మిది వందల నలభై ఆరులో జరిగినప్పుడు దేశవ్యాప్తంగా వారికి మద్దతుగా లక్షలాది మంది కార్మికులను జెండా పట్టుకొని బయటకు వచ్చిన జెండా అది ఏఐటీసీ జెండా. కాబట్టే చెప్తా ఉన్నాం, స్వాతంత్ర పోరాటంలో ఎనలేని త్యాగాలు చేసిన పార్టీ ఇవాళ మనం అందరం కూడా ఉన్నాం. కొంతమంది కమ్యూనిస్టులు అంటే వ్యతిరేకులు, లేదా అవాకులు చెవాకులు పేలే అసమర్థులు, లేదా మిడిమిడి జ్ఞానంతో మాట్లాడే వాళ్ళు మనం జెండా పట్టుకొని పోతా ఉంటే, అయ్యా మీరు వందేళ్ళు అయిందంటున్నారు, మీరు అధికారంలో రాలేదు, రాష్ట్రంలో అధికారంలో లేరు, కేంద్రంలో అధికారంలో లేరు, మరి మీరేందయ్యా మీ పార్టీ అని అడుగుతా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఒకటే జవాబు చెప్తా ఉన్నా, నిజమే మాకు అధికారం రాలా, పార్లమెంట్లో అసెంబ్లీలో మా బలం తగ్గిపోయింది, అయినా చెప్తా ఉన్నాం అయినా చెప్తా ఉన్నాం మేము వంద సార్లు గెలిచినా ఓడిపోయినా కోట్లాది మంది కష్టజీవుల తరఫున పోరాడే జెండా ఎర్ర జెండా భారత కమ్యూనిస్ట్ పార్టీ అని చెప్తా ఉన్నాం. అధికారం ఉన్నా పోరాడతాం, అధికారం లేకపోయినా పోరాడతాం. అధికారం వచ్చేది ఇంకా వంద సంవత్సరాలు ఆలస్యమైనా తగ్గేదేలే తగ్గేదేలే, పోరాడుతూనే ఉంటామని కూడా చెప్తా ఉన్నాం. పోరాడి తీరుతాం, పోరాటంలో ఉంటాం, జెండాను మాత్రం వదిలిపెట్టాం. కాబట్టే చెప్తా ఉన్నాం, ఇవాళ కేంద్రంలో ఉన్న బీజేపీ వాళ్ళ మాతృ సంస్థ ఆర్ఎస్ఎస్, వారు కూడా పంతొమ్మిది వందల ఇరవై ఐదులోనే పుట్టారు. వాళ్ళకు కూడా తొంభై తొమ్మిది ఏళ్ళు వయసు వచ్చింది. కానీ ఇవాళ సూటిగా అడుగుతా ఉన్నాం, ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఎవరైనా స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నారా? మీరెవరైనా జైలుకు పోయారా? మీరెవరైనా దెబ్బలు తిన్నారా? మీరు ఏ పోరాటం చేయలే. కాబట్టి ఇవాళ మీకు స్వాతంత్ర పోరాటం పైన గౌరవం లేదు, స్వాతంత్ర సమర యోధులంటే గౌరవించరు. చివరకు మన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఇవాళ సాక్షాత్తు పార్లమెంట్లో అవమానిస్తా ఉన్నారు.
ఎవరయ్యా అంబేద్కర్? ప్రపంచంలోనే మేధావి, ప్రపంచం మేధావుల్లో పేరెన్నిక కన్నవాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మన భారతదేశానికి రాజ్యాంగాన్ని ప్రసాదిస్తే ఆ అంబేద్కర్ను పార్లమెంట్లో అవమానిస్తారా? పైగా హోమ్ మినిస్టర్ అవమానిస్తే ప్రధానమంత్రి సిగ్గు లేకుండా దాన్ని బలపరుస్తారా? పోన్లే మహాత్మా గాంధీని ఏమైనా మీరు గౌరవించారా? మహాత్మా గాంధీ జాతిపిత, భారతదేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా గౌరవం పొందిన వ్యక్తి జాతిపిత మహాత్మా గాంధీ. అలాంటి గాంధీ గారికి గౌరవం ఇవ్వరా? ప్రథమ ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారు రోజు కించపరుస్తారా? కమ్యూనిస్టుల గురించి తక్కువ చేసి మాట్లాడతారా? కాబట్టే చెప్తా ఉన్నాం, ఇవాళ స్వాతంత్ర పోరాటంలో పాల్గొనని పార్టీ, ఏనాడు కూడా త్యాగాలు చేయని పార్టీ ఇవాళ కేంద్రంలో అధికారంలోకి వచ్చి అందరిని కూడా కించపరుస్తూ ఉన్నారు. పైగా రాజ్యాంగాన్ని మారుస్తామంటా ఉన్నారు. మొన్న ఎన్నికల్లో చెప్పారు, మాకు నాలుగు వందల సీట్లు ఇవ్వండి, నాలుగు వందల సీట్లు ఇస్తే రాజ్యాంగాన్ని మారుస్తామన్నారు. అదృష్టవశాత్తు నాలుగు వందలు రాలా, రెండు వందల నలభై సీట్లు వచ్చినాయి. కానీ మన చంద్రబాబు నాయుడు గారు, అక్కడ నితీష్ కుమార్ గారు, వాళ్ళిద్దరు కూడా మద్దతు ఇవ్వడం వల్ల ఇవాళ వాళ్ళు అధికారంలో ఉన్నారు. కాబట్టి చెప్తా ఉన్నాం, పదేళ్లుగా అధికారంలో ఉన్నారు, మీరు ఏం చేశారో చెప్పమని అడుగుతా ఉన్నాం. ఈ పదేళ్ల కాలంలో మీరు రాష్ట్ర ప్రజలకు, ఈ దేశ ప్రజలకు మీరు ఏమైనా రైతులకు ఏమైనా చేశారా? పేదవాళ్ళకి ఏమైనా చేశారా? ధరలు ఏమైనా తగ్గించారా? ఉద్యోగాలు ఏమైనా ఇచ్చారా? దళితులకు ఏమైనా మేలు చేశారా? అణగారిన వర్గాలకు అండగా నిలబడ్డారా? మీరేమి చేయలే, ఏమి చేయలే. ఏమంటే ముస్లింలకు వ్యతిరేకంగా, క్రైస్తవులకు వ్యతిరేకంగా హిందువులను రెచ్చగొట్టి డబ్బు ఖర్చు పెట్టి ఓట్లు పొందుతా ఉన్నారు. మీరు అధికారాన్ని వెలగబెడతా ఉన్నారు. మీరేమి చేయలే. కార్పొరేట్ కంపెనీలకు మాత్రం ఊడిగం చేస్తా ఉన్నారు. అంబానీల, అదానీల ఆస్తులన్నీ కూడా బ్రహ్మాండంగా పెంచుతా ఉన్నారు. లక్షల కోట్ల రూపాయలు వారు సంపాదించుకుంటా ఉన్నారు.
చివరికి ఈ దేశంలో కాదు, అమెరికా దేశంలోనే ఇవాళ అదానీ పైన కేసు పెట్టారు. అక్కడ న్యూయార్క్ ఈస్టర్న్ డిస్ట్రిక్ట్ కోర్టులో రెండు వేల వంద కోట్ల రూపాయలు లంచాలు ఇచ్చాడు. లంచాలు ఇచ్చి ఒప్పందాలు చేసుకున్నాడు. అందులో పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే పోయిన ప్రభుత్వంలో ఆయన లంచాలు ఇచ్చాడని చెప్పి ఇవాళ అమెరికా కోర్టులో ఇవాళ కేసు నమోదైతే నేను అడుగుతా ఉన్నా, హోమ్ మినిస్టర్ అమిత్ షాకి ఏమైనా నోరు పడిపోయిందా? నరేంద్ర మోడీ ఏమైనా గాడిదలు వేస్తా ఉన్నాడా? ఎందుకు మాట్లాడడం లేదని అడుగుతా ఉన్నా. విదేశాల్లోనే ఆ కోర్టుల్లో కేసులు రిజిస్టర్ అవుతా ఉంటే భారతదేశంలో మీరేం చేస్తా ఉన్నారు? కాబట్టే చెప్తా ఉన్నాం, ఇవాళ పెద్ద పెద్ద కంపెనీలతో లాలూచి పడతా ఉన్నారు, వాళ్ళ ఆస్తులు పెంచుతా ఉన్నారు, వాళ్ళతో డబ్బులు తీసుకుంటా ఉన్నారు, వాళ్ళతో లంచాలు తినమరిగి ఇవాళ దేశాన్ని అంతా వాళ్ళకి అప్పచెప్తా ఉన్నారు, మొత్తం వాళ్ళకే ఇచ్చేస్తా ఉన్నారు. కాబట్టే చెప్తా ఉన్నాం, ఇవాళ భారత కమ్యూనిస్ట్ పార్టీగా వంద సంవత్సరాల చరిత్ర కలిగిన పార్టీ రాబోయే రోజుల్లో మరిన్ని సమరశీల పోరాటాలకు తయారు కావాలి. పేదవాళ్ల తరఫున, కార్మికుల తరఫున, రైతుల తరఫున, కష్టజీవుల తరఫున, వ్యవసాయ కూలీల తరఫున, చేతి వృత్తిదారుల తరఫున అందరి కూడా కూడగట్టాలి. వాళ్ళ అనేక మంది వాళ్ళ ఇన్నేళ్ల స్వతంత్రం తర్వాత కూడా పేదవాడు పేదవాడుగానే ఉంటా ఉన్నాడు. డబ్బున్న కోటీశ్వర్లు మాత్రం దండిగా సంపాదించుకుంటా ఉన్నారు. వాళ్ళకి అడ్డు అదుపు లేకుండా పోతా ఉంది. ప్రభుత్వాలు ఎవరు అధికారం లేకొచ్చినా సరే వాళ్ళకు ఊడిగం చేస్తా ఉన్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఇవాళ మన రాష్ట్రంలో కూడా మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉంది. జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ పోయింది మొన్న ఎలక్షన్లో, మన కడప జిల్లాలో కూడా ఓడించినారు. మరి తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చింది. మరి ఏం మాట్లాడుతా ఉన్నావు? నేను అడుగుతా ఉన్నా ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని, ఓపెన్గా అదాని పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచాలు ఇచ్చాడు, సోలార్ పవర్ అగ్రిమెంట్ చేసుకున్నాడు. దాని ఫలితంగా రాష్ట్రంలో ఉన్న ఇరవై ఆరు జిల్లాల విద్యుత్ వినియోగదారుల పైన, ప్రజల పైన ఇరవై ఐదు సంవత్సరాల కాలం పాటు ఒక లక్ష పదివేల కోట్ల రూపాయల భారం పడతా ఉంది. మామూలు భారం కాదు, ఒక లక్ష పదివేల కోట్ల రూపాయల భారం పడతా ఉంది.
మరి చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా, అయ్యా అది జగన్మోహన్ రెడ్డి కదా జ అగ్రిమెంట్ చేసిండేది, నీకేం పాపం లేదు కదా, నీవు నీవు కూడా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకమే కదా, మరి ఎందుకు రద్దు చేయడం లేదని అడుగుతా ఉన్నా. ఇవాళ అదానీతో ఏదైతే అగ్రిమెంట్ చేశాడో, ప్రజలపైన భారాలు మోపాడు, ఆ అగ్రిమెంట్ చంద్రబాబు నాయుడు గారు ఎందుకు రద్దు చేయడం లేదు? రద్దు చేయమని అడుగుతా ఉన్నా. పైగా ఎలక్షన్లప్పుడు ఏం చెప్పావు? మేము అధికారం లేకొస్తే కరెంట్ ఛార్జీలు పెంచమన్నాడు ఆయన పెద్ద మనిషి. పైగా ఇంకో మాట మీరు విన్నారో లేదో, వీలైతే తగ్గిస్తామని కూడా చెప్పినాడు పాపం. కరెంట్ ఛార్జీలు పెంచము, వీలైతే మేము తగ్గిస్తాము అని చెప్పాడు. మరి ఇవాళ అడుగుతా ఉన్నాం, నువ్వు అధికారంలో వచ్చిన ఐదు మాసాల కాలంలో రెండు సార్లు కరెంట్ ఛార్జీలు పెంచావు, ఆరు వేల డెబ్బై రెండు కోట్ల రూపాయలు ఒకసారి పెంచావు, మళ్ళీ తొమ్మిది వేల నాలుగు వందల పన్నెండు కోట్లు మళ్ళీ పెంచావు. టోటల్గా పదహైదు వేల నాలుగు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఇవాళ కరెంట్ ఛార్జీలు పెంచావు. ఎప్పుడైనా ఇంత పెంచారా నేను అడుగుతా ఉన్నా. ఐదు మాసాల కాలంలో పదహైదు వేల కోట్ల రూపాయలు భారాలు మోపి చంద్రబాబు నాయుడు గారు అంటారు, ఈ పాపం నాది కాదు, ఈ పాపం జగన్మోహన్ రెడ్డిది అని. నువ్వు ఎలక్షన్లో ఏం చెప్పావు? మేము పెంచము అన్నావు, మరి వాళ్ళ పెంచుతా ఉన్నావు. కాబట్టి ఒకటే అడుగుతా ఉన్నాం, అయ్యా ఎన్నికల ముందు ఒకటి చెప్తా ఉన్నారు, అధికారానికి వచ్చిన తర్వాత మాట మారుస్తా ఉన్నారు, పక్కాగా మాట మారుస్తా ఉన్నారు. పాపం ఇంతకుముందే మన వాలంటీర్లు వచ్చినారు. ఎవరైనా వాలంటీర్లు పాపము ఇంతొంతో చదువుకొని ఉద్యోగాలు రాక మన ఇళ్ళ దగ్గర ఉన్న మన పిల్లలు వాళ్ళు, వాళ్ళకి ఎంత? ఐదు వేల రూపాయలు, ఐదు వేలే, ఐదు వేల రూపాయలు నువ్వు జీతం ఇస్తా ఉంటే చంద్రబాబు నాయుడు ఏమన్నావు? ఐదు వేలతో ఎట్లా పనిచేస్తారు వాళ్ళు? పదివేలు ఇస్తా, అధికారం వస్తాడు పదివేలు, పదివేలు ఇస్తా, పదివేలు ఇస్తా అని చెప్పావు. ఇప్పుడేమంటా ఉన్నావు? పదివేలు కాదు, మేము అదే ఐదు వేలకు పనిచేస్తాం సార్ అని వాళ్ళంటే, లేదు మీరంతా ఇంటికి పోండి అంటారు. ఏమా ఎందుకే వాళ్ళు ఎందుకు ఇంటికి పంపిస్తావంటే వాళ్ళది రికార్డు లేదంట, వాళ్ళ ఫైలే పోయిందంట.
వాళ్ళు ఏమైనా పెద్ద గెజిటెడ్ ఆఫీసర్లా? వాళ్ళకైనా ప్రమోషన్లు ఇస్తాన్నావా? వాళ్ళేదో పాపం ఐదు వేల రూపాయలు ఇస్తే పెన్షన్ ఇచ్చినామంటే ఇచ్చే వచ్చేవాళ్ళు ఉద్యోగం లేక పని చేస్తూ ఉంటే నేను ఒకటే చెప్తా ఉన్నా చంద్రబాబు నాయుడికి, చంద్రబాబు నాయుడిని ఏదో తిట్టాలని నేను చెప్పడంలే, అవునన్నా కాదన్నా ఈ రాష్ట్రంలో అన్ని రాజకీయ పార్టీల్లో కూడా సీనియర్ నాయకుడు ఎవరంటే చంద్రబాబు నాయుడే. పైగా ప్రజలు నీకు అనేక సార్లు అవకాశం ఇచ్చారు, నాలుగు సార్లు ముఖ్యమంత్రి, అంతకుముందు మంత్రి, అదేవిధంగా పదహైదేళ్ళు ప్రతిపక్ష నాయకుడు, జాతీయ స్థాయిలో కూడా నువ్వు చక్రం తిప్పొచ్చినోడివి. అలాంటి వాడు ఒక చిన్న అల్పజీవులు వాళ్ళు, ఐదు వేల రూపాయలకి పనిచేసే వాళ్ళు, వాళ్ళ విషయంలో కూడా నీవు మాట తప్పితే నీకు కాదు రాజకీయ నాయకుడికి ఎవరికైనా గౌరవం ఉంటుంది అని నేను అడుగుతాను. ఒక్కరన్నా రాజకీయ నాయకుడు చెప్పేది ఎవడన్నా నమ్ముతాడా? కాబట్టే చెప్తా ఉన్నా, ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని ఒకటే కోరుతా ఉన్నా, మేమేది కూడా కొత్తగా అడగడం లేదు. ఏవైతే ఎన్నికల ముందు చెప్పావో చెప్పినవన్నీ అమలు చేయమని కోరుతా ఉన్నాం. ఆ చెప్పినవన్నీ అమలు చేయాలి. పాపం ఆడవాళ్ళు చాలామంది ఉన్నారు ఇక్కడ, వాళ్ళకైతే బ్రహ్మాండంగా చెప్పినాడు. వాళ్ళకి బస్సు ఉచిత బస్సు ఇస్తానన్నాడు, తర్వాత మూడు సిలిండర్లు ఇచ్చినాడు, తర్వాత నెలకు పదహైదు వందలు ఇస్తానన్నాడు, అమ్మ దీవెన, పిల్ల దీవెన, తల్లి దీవెన, దీవెనలన్నీ పెట్టాడు, పేరు మార్చినాడు, అవేమి ఇవ్వడంలే, రైతు బంధు ఇవ్వడంలే. కాబట్టి వాడు అడుగుతాం, ఖచ్చితంగా అడుగుతాం. కానీ నీవేమంటా ఉన్నావు, నేను కూడా ఇవ్వాలని అనుకున్నా, కానీ పోయి అధికారంలోకి వచ్చిన తర్వాత బీరువా తెరిచి చూస్తే బీరువాలో డబ్బులు లేవు అంటున్నాడు, బీరువా అంతా ఖాళీగా ఉంది అని అంటాను. ఎవరన్నా కొత్తగా రాజకీయాలకు వచ్చిన ఆ మాట అంటే అర్థం ఉంది. నువ్వెప్పుడయ్యా, నువ్వెప్పుడో ఈ విధంగా పుట్టక ముందు నుంచి నువ్వు రాజకీయాల్లో ఉన్నావు, పైగా ఎలక్షన్ అప్పుడు నీవే చెప్పినావు, చాలా బ్రహ్మాండంగా చెప్పినావు, రాష్ట్రం దివాళా తీసింది, అప్పుల పాలైంది, ఆర్థికంగా నిలదొక్కుకోలేము అన్ని నీవే చెప్పావు. ఇవాళ ఏమంటా ఉన్నావు, అధికారంకి వచ్చాను నేనంతా పోయి తాళం పెట్టి బీరువా తీస్తే బీరువాలో ఏం లేవు, అన్ని అప్పు పత్రాలు ఉన్నాయని చెప్తా ఉన్నావు. కాబట్టి ఏమంటే ఏవైతే నువ్వు వాగ్దానాలు చెప్పావో వాగ్దానాలన్నీ అమలు చేయాల్సిందే.
ఆ వాగ్దానాల కోసం పోరాడతాం. రేపు జనవరి రెండవ తేదీ నుండి కూడా ప్రతి పేదవానికి కూడా పట్టణాల్లో రెండు సెంట్లు ఇవ్వాలి, పల్లెల్లో మూడు సెంట్లు ఇవ్వాలి, ఇంటి నిర్మాణానికి ఐదు లక్షలు ఇవ్వాలి. అందరు కూడా తరలి రావాలి. రెండో తేదీ నుండి పదో తేదీ వరకు మొత్తం అదే కార్యక్రమం. సిపిఐ వేరే పనేలే, ఒకే పని, పేదవాళ్ళ పని, పేదల కోసం పని. ప్రతి ఒక్కడి కూడా ఇల్లు ఇవ్వాలి, ఇళ్ళ స్థలం ఇవ్వాలి. అందుకోసం చెప్తా ఉన్నాం, తప్పకుండా పోరాడతాం. వాళ్ళన్ని మాట మారుస్తూ ఉన్నాం. ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు చెప్పాడు, మన కడప స్టీల్ గురించి కూడా మాట్లాడాడు. ఇవాళ కడప స్టీల్ ఫ్యాక్టరీ గురించి మాట్లాడాడు, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణ గురించి మాట్లాడాడు. మన ప్రధానమంత్రి ఢిల్లీకి పోయా, ప్రధానమంత్రి దగ్గర పోయాడు ఢిల్లీకి. ఆయన పోయి ఏమడుగుతా ఉన్నాడు, అయ్యా అనకాపల్లిలో మిట్టల్ కంపెనీ వాళ్ళు ఉక్కు ఫ్యాక్టరీ పెడతామంటున్నారు, వాళ్ళకి క్యాప్టివ్ మైన్స్ ఇవ్వాలని అడుగుతా ఉన్నాడు. నేను చంద్రబాబు నాయుడు గారు సూటిగా అడుగుతా ఉన్నా, నీకు ఈ కడప స్టీల్ అక్కర్లేదా? విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ అవసరం లేదా? మిట్టల్ గాని కోసము క్యాప్టివ్ మైన్స్ అడగడానికి పోతావా? ఇది సరైందేనా అని అడుగుతా ఉన్నా. కాబట్టే చెప్తా ఉన్నాం, అధికారానికి రాకముందేమో మాతో సహా మాట్లాడినావు. ఆ రోజు కరెంటు స్మార్ట్ మీటర్లన్నీ కూడా అవి పగలగొట్టండి అని చెప్పావు. ఇవాళ ఏమంటా ఉన్నావు, స్మార్ట్ మీటర్లు పెట్టుకోండి పెట్టుకోండి అంటావు. ఆ రోజేమో అదాని చెడ్డో చెడ్డోడా, నీవు అధికారం వస్తేనే అదాని అనేవాడు మంచోడా? ఆ రోజేమో స్మార్ట్ మీటర్ వద్దా, ఇవాళ స్మార్ట్ మీటర్ పెట్టుకోమని చెప్తావా? ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో కరెంట్ ఛార్జీలు తగ్గించాలని చెప్తావా? అధికారం వస్తానే వీరబాధుడు, మామూలు బాధుడు కాదు, బాది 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 పడేస్తావా? కాబట్టే చెప్తా ఉన్నాం, ఇవాళ భారత కమ్యూనిస్ట్ పార్టీ రేపు జనవరి మాసంలో వందో సంవత్సరం అడుగుపెట్టిన తరువాత ఇవాళ మళ్ళీ దేశవ్యాప్తంగా పోరాటాలకు సమాయత్తమవుతా ఉన్నాం. పేద ప్రజలందరినీ కూడా సమీకరిస్తా ఉన్నాం. ప్రజా పోరాటాల్లో మళ్ళీ ఎర్ర జెండాను పైకి లేపుతా ఉన్నాం. కామ్రేడ్స్ ఒకటే చెప్తా ఉన్నా, కడప జిల్లా కూడా కాబట్టి చెప్తా ఉన్నా, ఇదే కడప జిల్లాలో ఎద్దుల ఈశ్వర్ రెడ్డి గారు నాలుగు సార్లు పార్లమెంట్ సభ్యుడిగా పనిచేశారు, ఎమ్మెల్సీగా పనిచేశారు, తన యావదాస్తిని కూడా పార్టీకి ఇచ్చారు. ఆయన పార్టీలో చేరి పాపం పెళ్లి కూడా చేసుకోకుండా చివరి వరకు ఎర్ర జెండా పట్టుకొని ఆయన పోరాడాడు. ఆ పోరాటంలోనే చనిపోయాడు ఆయన. అదేవిధంగా శివరామరెడ్డి గారు, జె వెంకటరామరెడ్డి గారు, కె సుబ్బన్న గారు, పందెం నరసింహారెడ్డి గారు, ఎంతోమంది నాయకులు ఇక్కడంతా కూడా పనిచేశారు. మామూలుగా పార్టీ పని చేయడమే కాదు, రాజుపాలెంలో ముగ్గురు సాధారణ కామ్రేడ్స్ వాళ్ళు ఆ రోజు పార్టీ కోసం పోలీస్ కాల్పుల్లో కూడా చనిపోయారు. అలాంటి చరిత్ర కడప జిల్లాలో ఉంది. ఒక్క కడప జిల్లాలోనే కాదు, ఎక్కడికి పోయినా సరే మన పార్టీ ఈ పోరాటాల చరిత్ర, పోరాటాల్లోనే మన పార్టీ ముందుకు పోతా ఉంది. కాబట్టి చెప్తా ఉన్నాం, అవునన్నా కాదన్నా రాబోయే రోజుల్లో పోరాటాల్లో మరింత ముందుకు సాగాలి. పోరాటాల ద్వారానే కమ్యూనిస్ట్ పార్టీ ముందుకు పోతుంది. ఇవాళ సగర్వంగా ప్రకటిస్తా ఉన్నాం, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఇరవై ఆరు జిల్లాల్లో కూడా మన పార్టీ శాఖలు యావత్తు కూడా ఇవాళ వార్షికోత్సవాలు జరుపుకుంటా ఉన్నాం. వార్షికోత్సవాలు జరుపుకోవడమే కాదు, ఉద్యమాల ద్వారా ముందుకు పోవడమే కాదు, రాబోయే రోజుల్లో జనాన్ని సమీకరించుకోవాలి, ఈ దేశాన్ని కాపాడాలి, ఈ దేశ భవిష్యత్తు మన చేతుల్లోనే ఉంది. ఆ దిశగా మీరందరూ కూడా కదిలి రావాలని కోరుతూ భారత కమ్యూనిస్ట్ పార్టీ శత వసంతాలు మనం జరుపుకుంటున్న సందర్భంలో మన పార్టీ అమరులందరికీ కూడా నివాళులు అర్పిస్తూ వారందరి త్యాగాలు కూడా గుర్తుకు చేసుకొని రాబోయే రోజుల్లో మరిన్ని సమరశీల పోరాటాలకు సమాయత్తం కావాలని మనవి చేస్తూ మరొక్క మారు మీకు అందరికి కూడా శతవార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.